పెద్దాపురం వాలుతిమ్మాపురం రోడ్లోని డి కన్వెన్షన్ హాల్లో నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి Peddapuram MLA Nimmakayala Chinarajappa, DCCB chairman Tummala Ramaswamy Babu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు నూతన పాలకవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీకి చైర్మన్ గా నూనె మంగాలక్ష్మి, వైస్ చైర్మన్ గా మాదిరెడ్డి చంద్రశేఖర్ ప్రమాణం చేశారు. అలాగే చాగంటి వరలక్ష్మి, గోలిదేవి, గురజారపు దుర్గాభవాని, గుత్తుల సూర్యావతి, జలతాని సుబ్రహ్మణ్యం, రేలంగి వెంకట్రావు, కొమ్మిరెడ్డి వీర సత్యవని, సైన్యం సాల్మన్ రాజు, కలాటం నాగబాబు, చలికి దుర్గా, అమృదాసు, ఏసుబాబు, గాదం శెట్టి శ్రీనివాస్, యాళ్ల వీరబాబు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ కమిటీకి మంచి గుర్తింపు తీసుకురావాలని నూతన పాలక వర్గానికి సూచించారు. మార్కెట్ కమిటీ ద్వారా పెద్దాపురం నియోజకవర్గంలో చేపట్టే కార్యక్రమాలను గురించి వివరించారు.
కోరి ప్రార్థిస్తున్నాం. కంటే బాబు గారిని కూడా వహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. గుమ్మల రామకృష్ణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
లో భాగంగా మన పెద్దాపురం మార్కెట్ కమిటీ
మనం 14, 19 రాజధాని మన డబుల్ రోడ్ కానీ, సెంటర్ కానీ, రోడ్లు కానీ, ఆఫీసులు కానీ, కోర్టులు కానీ అన్నీ కూడా బాగా కట్టాం. పెద్దాపురం టౌన్లో మరి పార్కు, అలాగే చుట్టుపక్కల డిజైన్ తోటి మరి పార్కు నిర్మాణం చేసుకున్నాం. అలాగే గతంలో గ్రామాలు కూడా డ్రైన్లు కడుతున్నాం.
ఆశీస్సులతో మన శాసనసభ్యులు రాజప్ప గారి యొక్క దీవెనలతో మరి ఈరోజు మన పెద్దాపురం మార్కెట్ కమిటీకి మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి నూనె మంగాలక్ష్మి గారిని, అలాగే వైస్ చైర్మన్ గారిని, చైర్పర్సన్ అయినటువంటి మంగాలక్ష్మి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అను నేను
నూనె మంగాలక్ష్మి అను నేను పెద్దాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం 1966 మరియు నియమ నిబంధనలు, బైలాలు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతుల సంక్షేమానికి, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శాసనసభ్యులు రాజప్ప గారు మాదిరెడ్డి చంద్రశేఖర్ గారికి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మాదిరెడ్డి శేఖర్ గారు ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అను నేను
మదిరెడ్డి చంద్రశేఖర్ నేను పెద్దాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందుకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం 1966 మరియు నియమ నిబంధనలు, బైలాలు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతుల సంక్షేమానికి, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మెంబర్గా, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారానికి చాగంటి వరలక్ష్మి గారిని రావాల్సిందిగా కోరుతాను.
బాబ్జీ గారు ఇలా ఇటురండి, ఇటువైపు రండి.
జగ్గుదాని సుబ్రహ్మణ్యం గారు,
బాబ్జీ గారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన శాసనసభ్యులు రాజప్ప గారి యొక్క ఆశీస్సులతో మరి చైర్మన్, వైస్ చైర్మన్ కమిటీలో ఒక డైరెక్టర్గా ఉండడం జరుగుతుంది. అలాగే ఇందులో తెలుగుదేశం, జనసేన అందరూ కూడా డైరెక్టర్లుగా మరి శాసనసభ్యులు నియమించడం జరిగింది. వీరందరినీ కూడా ప్రచారం చేయడానికి కోరుతా ఉన్నా. అను నేను
మీరు చెప్పండి, మీరు చెప్పేసండి.
పెద్దాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం 1966 మరియు నియమ నిబంధనలు, బైలాలు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతుల